హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను khichdi చేశానన్నమాట. జ్యూసీ జ్యూసీగా చాలా సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది మీకు చెప్తాను. ఇవ్వండి, ఈ khichdi ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి. జస్ట్ వంట ఇప్పుడే అయింది. చాలా వేడిగా ఉందండి, కానీ సూపర్ టేస్ట్, చాలా సూపర్గా ఉంది. జస్ట్ ఇలాగా మనము ఒక లంచ్ టైంలో లంచ్ తిన్నట్టుగా ఒక బౌల్ తినేస్తే లోపల మస్తుగా అరిగిపోద్ది మాట. కడుపులో ఏదో అలా ఉంది ఇలా ఉంది అనుకునే అసలు పరిస్థితి అయితే రాదు. పిల్లలు అలాగే పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ తినేవచ్చు. చాలా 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 టేస్టీగా ఈ ఐటమ్ అయితే ఉంది. కనుక ఈ వీడియో కూడా చాలా సూపర్గా వచ్చిందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, నేను చేస్తున్నది ఈరోజు khichdi కదా. khichdi వచ్చేసి కాస్త డిఫరెంట్గా జ్యూసీగా చేస్తున్నాను అనమాట. మనం ఈ కిచిడీలో ఓన్లీ వెజిటబుల్సే వాడుతున్నామండి. ఈ వెజ్జీ khichdi ఏదైతే ఉందో చాలా మంచిది అన్నట్టు ఆరోగ్యానికి. కాస్త జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి ఇది khichdi. మీకు హెవీగా ఏమి ఉండదు, జస్ట్ అలా మీరు స్పూన్తో తినేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ khichdi చేయడానికి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ ఏదైతే పెట్టానో ఇవన్నీ కూడా వేస్తూ చెప్పుకుంటూ ముందుకు వెళ్తాను కాబట్టి ఆ టైంలో రాస్తాను కూడా కదా స్క్రీన్ మీద, దాన్ని బట్టి ఏది ఎంత అనేది మీరు గ్రహించండి. అయితే ఇప్పుడు మనము వంట స్టార్ట్ చేద్దాము. ఇవ్వండి, నేను ఇక్కడ స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో నేను చేస్తున్నది హాఫ్ కిలో khichdi అన్నమాట. హాఫ్ కిలో కిచిడీకి ఆయిల్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వాడుతున్నానండి. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు వేసుకుంటే నాకు హండ్రెడ్ గ్రామ్స్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు కూడా ప్లాన్ చేసుకోండి.
ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను దీంట్లో నాలుగు లవంగాలు, నాలుగు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, ఇంకోటి ఇది దాల్చిన చెక్క, ఇవి వేస్తున్నాను చూడండి. జస్ట్ కొద్ది కొద్దిగా మసాలాలు వాడుతున్నాం అనమాట. మనము ఈ మసాలాతోటి ఎక్కువ మసాలాతోటి చేసుకుంటే మనకి కాస్త ఇబ్బంది కూడా ఉంటుంది తర్వాత తిన్న తర్వాత. అట్లా కాకుండా చాలా సింపుల్గా చేసుకుంటే మనం ఎంత తిన్నా కూడా మన కడుపు నిండుద్ది తప్ప ఏం ప్రాబ్లం ఉండదు కడుపుకి అన్నట్టుగా ఇది చేస్తున్నాను. ప్లస్ దీంట్లో అన్ని వెజిటబుల్సే కాబట్టి పడుతున్నాయి, మీకు చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయలు వచ్చేసి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నానండి. దీనికి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఓకే అండి, ఉల్లిపాయలు కాస్త కలర్ మారినాయి. దీంట్లో ఇప్పుడు నేను ఉప్పు వేస్తున్నాను. తర్వాత మళ్ళీ మనం చూసుకొని వేసుకుందాము. ఆ తర్వాత దీంట్లో బంగాళదుంపలు వేసానండి. ఇవి కూడా ఇప్పుడే వేసేసుకుంటే ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత ఇదిగోండి స్వీట్ కార్న్ వేస్తున్నాను. చూడండి, ఈ కాస్త ఫ్రై అయినవి. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తానంటే పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూసారా, ఒక టీ స్పూన్ అనుకోండి, అంతకు మించి వేయట్లేదు నేను, ఎక్కువ వేయట్లేదు. మనం మసాలాలు తక్కువ వేసి చేసుకుందాం అనేసి అనుకున్నాం కదా, ఆ ఉద్దేశంతో ప్రతిదీ కూడా చిన్నగా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనము ఈ khichdi ఏదైతే ఉందో చాలా సాఫ్ట్గా తినాలి అన్నట్టుగా కాన్సెప్ట్ తోటి చేస్తున్నానండి నేను. ఇలా మీరు ట్రై చేయండి, పిల్లలకి అది కూడా చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా, ఎందుకంటే స్పైసీగా ఉండదు కాబట్టి. ఇప్పుడు దీంట్లో నేను చూడండి పసుపు వేసాను, అలాగే కాస్త ధనియా పౌడర్ వేసానండి. చూడండి, పసుపు ధనియా పౌడర్ వేసుకున్నాం కదా. ఈ టైంలో కొన్ని టమాటాలు వేస్తున్నాను.
మనం చేస్తున్నది అరకిలో రైస్ ప్లస్ దాంట్లోకి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఏమంటారు అది ఎర్రపప్పు ఉంటుంది కదా, మసూరు పప్పు అండి అది. కొన్ని కొత్తిమీర పుదీనా ఇది కూడా వేసేస్తున్నాను చూడండి. ఈ టైంలో కొద్ది కొద్దిగా అన్నీ తక్కువే వేసుకుంటున్నామండి, ప్రతిదీ కూడా చిన్నగా వేసుకుంటున్నామంటే జస్ట్ ఏదైతే ఐటెం దాంట్లో పడాల్సింది ఉందో ఆ ఫ్లేవర్ రావాలి అన్నట్టుగా ఇక్కడ వంట అయితే జరుగుతుంది ప్రతిదీ కూడా. ఈ టైంలో ఇదిగోండి ఈ ఫ్రై అవుతున్నాయి కదా, ఇదిగో రైస్ ఆల్రెడీ మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాం అన్నమాట ఇవి. అలాగే పప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నాము. ఈ రెండు వేసేసానండి. ఇవి కాస్త ఫ్రై చేద్దాము ఈ ఆయిల్లో. ఒక్కసారి దీని మీద ఇదిగోండి ఈ టైంలో ఒక్కసారి మూత పెడుతున్నాను నేను. కాస్త దీంట్లో హీట్ వచ్చిన తర్వాత ఒక్కసారి ఫ్రై చేసి అప్పుడు మనం మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకుందాము. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను మీతోటి, ఎందుకంటే అది నా ధర్మము. ఈ ఏదైతే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానో దాన్ని పెంచుకోవాలంటే నేను ఈ విషయం మీతో అడుగుతూనే ఉండాలి మిమ్మల్ని. ఎందుకంటే ఆ విధంగా అడగడం వల్ల రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి అన్నా కూడా నా ఛానల్ పైకి వెళ్ళడానికి అవకాశం ఉంది. అలాగే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల మీలాంటి సబ్స్క్రై వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చాలామందికి ఈ వీడియో వెళ్తుంది. అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో ముందుగానే మీ దాకా చేరుతూ ఉంటాయి కాబట్టి గంట బటన్ కూడా నొక్కుకోండి. ఇప్పుడు మనము దీన్ని చూద్దాము. ఇదిగోండి ఈ మూమెంట్లో కొన్ని బటర్ అండి ఇది, దీనివల్ల మంచి సాఫ్ట్గా అవుతుంది రైస్. ఇది ఇంట్లో బటరేనండి. రెండు బటర్ ఏదైతే ఉందో అది మెల్ట్ అయిపోతుంది. ఒక్కసారి మూత పెడుతున్నాను. ఓకే అండి, మూత తీసాను. మన బటర్ ఏదైతే ఉందో ఇదిగో చూసారా మెల్ట్ అయిపోయింది.
ఈ మూమెంట్లో ఇక్కడ వాటర్ అయితే వేసేస్తున్నాము. నేను వాటర్ వచ్చేసి కొన్ని దీంతో ఒక కప్పు రైస్ వేసాను, అలాగే ఒక కప్పు పప్పు వేసాను అనమాట. అయితే దీనికి నేను వన్ is to three రేషియోలో వాటర్ని అయితే వాడుతున్నాను. అంటే మనకి రెండు కప్పులు అయినాయి కదా, ఒక కప్పు పప్పు అలాగే ఒక కప్పు వచ్చేసి రైసు. కాబట్టి దీంతో ఆరు కప్పులు వేసుకుంటున్నాను. మీరు పప్పుకి ప్లస్ ఏమో రైస్కి ఈక్వల్గా చూసుకోండి. వన్ is to three రేషియోని అయితే మీరు చేసుకోండి. ఇదిగోండి, ఆరు కప్పులు నీళ్ళు ఇక్కడ తీసి పెట్టుకున్నాను నేను, అది ఇక్కడ వేసేసాను చూడండి. మనము జ్యూసీ జ్యూసీగా దీన్ని చేసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకున్నాం అన్నమాట. అంటే దీనికి ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. దీన్ని ఇలాగే వండుదాము. ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు అయింది. కొన్ని మన రైస్ ఏదైతే ఉందో ఉడకడం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక అరగంట పాటు ఒక సిమ్ మీద మీడియం ఫ్లేమ్ మీద వదిలేస్తే మన khichdi ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుందండి. ఈ మూమెంట్లో నేను దీంట్లో కాస్త ఉప్పు చూసుకుంటాను. ఉప్పు పడుతుంది, అవసరమైతే తర్వాత నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది దగ్గరగా అవ్వాలన్నమాట. మనం వాటర్ ఎక్కువ వేసాం కదా, దాని గురించి ఈ విధంగా ఉంది ప్రస్తుతము. ఇది దగ్గరగా వండేసుకున్న తర్వాత ఓకే అండి, ఇది సిమ్ మీద పెట్టేశాను. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు దీన్ని ఇలా వదిలేద్దాము. వదిలేస్తే మన khichdi ఏదైతే ఉందో రెడీ అయిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత దీన్ని పూర్తిగా రెడీ చేసి నేను కలుస్తాను. ఓకే అండి, పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పైన అయిపోయింది. మధ్యలో ఒక్కసారి చూశాను నేను. ఇదిగోండి ఇప్పుడు మన ఈ khichdi ఏదైతే ఉందో పూర్తి అయిపోయింది అన్నట్టు. ఇది చూడండి, ఈ విధంగా రైస్ వచ్చింది కదా.
తినండి. దీన్ని మనం వేసుకొని స్పూన్తో తినాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే నేను ఒక ఇంకొక కొత్త వీడియోలో ఇంకొక కొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు thank you very much.